Welcome to MeeTV. నేను మీ మౌనిక. కాశీ తర్వాత తెలంగాణలోని రామలింగేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం గొప్పతనం గురించి మీకు తెలిస్తే దర్శించుకోకుండా ఉండలేరు. రామలింగేశ్వర స్వామి ఆలయం భక్తుల పాలిట కల్పతరువుగా విరజిల్లుతున్న తెలంగాణలోని కందూరు కాకతీయుల చరిత్రకు సజీవ సాక్ష్యం. దీనిని దక్షిణ కాశీ అని కూడా అంటారు. మరి ఈ దక్షిణ కాశీ ఆలయం ఎక్కడుందంటే తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకుల మండలంలోని కందూరు అనే గ్రామంలో ఉంది. ఈ ఆలయం అనేక చారిత్రక ఆధ్యాత్మిక విశేషాలతో ప్రసిద్ధి చెందింది. ఇది ఒక ప్రసిద్ధ పురాతనమైన శైవ క్షేత్రం. దీనికి దక్షిణ కాశీ అని కూడా అంటారు. ఈ ఆలయం అనేక విశిష్టతలతో భక్తులను ఆకర్షిస్తుంది. ఈ ఆలయాన్ని 11వ శతాబ్దంలో కాకతీయుల వంశానికి చెందిన ప్రతాపరుద్రుడు నిర్మించినట్లు చరిత్రలు చెబుతున్నాయి. ఒకప్పుడు కందూరు చోళుల రాజధానిగా వెలుగొందిన ప్రాంతం. ఇది కాకతీయుల శిల్పకళ వైభవానికి అద్దం పడుతుంది. ఆలయ ప్రాంగణంలో నిర్మలమైన వాతావరణం, ఆలయాన్ని అనుసరించే ఎత్తైన కొండలు, ఆలయం పక్కనే స్వామివారి కోనేరు, ఆ కోనేరు చుట్టూ కల్పవృక్షాలు ఉంటాయి. స్వామివారి కోనేరులో స్నానమాచరించిన మనం చేసిన పాపాలు తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. ఆలయ ప్రాంగణంలో కాశీలో తప్ప మరెక్కడ లేనటువంటి కల్ప వృక్షాలు ఉన్నాయి. ఈ వృక్షాలు మహమ్మహిమ గల వృక్షాలు. వాటి నీడలో వంట చేసిన, అన్నదానం చేసిన, చెట్ల కింద నిద్రపోయిన సకల దోషాలు పోయి చేసిన పాపాలు తొలగుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. సాధారణ సమయంలో లింగాకృతి రూపంలోనే దర్శనమిస్తారు. కేవలం ఉత్సవ రోజుల్లోనే స్వామివారి నిజరూప దర్శనం లభిస్తుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. శ్రీ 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 కందూరు గ్రామం, అడ్డాకుల మండలం, మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రమైన శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయ చరిత్ర చెబుతాను వినండి. పూర్వము తమ్మలి వంశానికి చెందిన తమ్మలి పెద్ద భక్తులు అన్నమాట. పూర్వము స్వామివారు కొండపైన ఉండేరన్నమాట. తమ్మలి వంశానికి చెందిన తమ్మలి పెద్ద భక్తురాలు ప్రతి నిత్యము కొండపైకి వెళ్ళి స్వామివారికి పూజలు, అభిషేకాలు, అర్చనలు చేస్తూ ఉండేదట. ఆమె కాలక్రమేణా ఆమె కళ్యాణానంతరం 3 నెలల గర్భవతుంది. అలా 3 నెలల నుంచి 9 నెలల వరకు స్వామివారికి ప్రతిరోజు పూజలు, అభిషేకాలు చేస్తున్నప్పుడు ఒక శుభదినాన ఓ 12 మోపిడికి జన్మనిస్తుంది. అప్పుడు స్వామివారి కొండపై కొడుకులకు వెళ్ళి, స్వామి, నా ఊహ తెలిసినప్పటి నుంచి నీ పూజలు, అభిషేకాలు, అర్చనలు చేస్తున్న స్వామి, కొండపైకి రాలేను స్వామి అంటే, ఆ భక్తికి పరవశుడైన రామలింగేశ్వర స్వామి, సరేమ్మా, కొండపైకి నువ్వు రాలేకుంటే నీకోసం నేను కిందికి వస్తాను, నువ్వు కొండ దిగి నడుచుకుంటూ వెళ్ళు, నేను నీ వెనకాల వస్తాను చెప్తాడు. అప్పుడు స్వామివారు రథారుడై రథం పైన బయలుదేరి వస్తుంటాడు. ఆ రథ శబ్దానికి భయపడి ఆమె భక్తురాలు వెనక్కి తిరిగి చూస్తుంది. అప్పుడు రథచక్రం అనేది విరిగిపోయి ఒక చక్రము కోనేరులో, ఒక చక్రం స్వామివారి కింద పడిపోయిందని చెప్పారు. స్వామివారికి పానవట్టం లేదు, రథచక్రమే పానవట్టంగా మారింది. ఆ భక్తురాలు కొడుకునెత్తుకొని స్వామివారి పక్కనే శిలైపోయింది. ఇక్కడ స్వామివారు పడమరముఖం దక్షద్వారం. ఎక్కడ శివాలయాలు తూర్ముఖం ఉంటాయి, కానీ ఇక్కడ పడమరముఖం దక్షద్వారం. అందుకే దక్షిణ కాశీ అంటారన్నమాట. కాశీకి వెళితే ఎంత పుణ్యం వస్తుందో కందూరుకు వస్తే కూడా అంత పుణ్యం కలుగుతుంది. ఇక్కడ ప్రత్యేకంగా కదంబ వృక్షాలు ఉన్నాయి. కదంబ వృక్షాలు ఏమంటే మన మనసులోని కోరిన కోరికలు తీర్చేది కదంబ వృక్షాలు. ఆ చెట్టు చుట్టూ ఒక ఐదు ప్రదక్షిణ చేసి మన మనసులో ఏదైనా కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. స్వామివారికి హోలీ పండుగ నుంచి ఉగాది శ్రీరామ వరకు బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఇక్కడ మహాశివరాత్రి కానీ కార్తీక మాసం కానీ చాలా విశేషంగా జరుగుతాయి. ప్రతి సోమవారము మధ్యాహ్నం అన్నదానం జరుగుతుంది. ప్రతి అమావాస్యకి మధ్యాహ్నము, రాత్రికి భజన ఉండి భజన జరుగుతుంది. రాత్రి కూడా అన్నదానం చేస్తారు. ఇది స్వామివారి చరిత్ర. ఓం నమ శివాయ.
ఈ రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని మీలో ఎంతమంది దర్శించుకున్నారు? కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.